మెదక్ జిల్లా చేగుంట మండలం ఘనంగా క్రిస్మస్ వేడుకలు. మండలంలో ఉన్నటువంటి చందాయిపేట్, మక్కరాజుపేట, పొలంపల్లి, చేగుంట, రెడ్డిపల్లి, చిన్న శివనూర్, బోనాల గ్రామాల్లో క్రిస్టియన్ సోదరి సోదరిమణులు చర్చిల వద్ద ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నారు. వడియారం గ్రామంలో క్రిస్మస్ సందర్భంగా వీధుల గుండా యేసుక్రీస్తు యొక్క భజనలు, కీర్తనలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. చివర్లో ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు.
పశుపాకల పుట్టినాడు. ప్రపంచ మరి గొప్ప సందర్భం, పండుగ ఏంటంటే, మరి దేవుడు నరావతారి అయి యేసుక్రీస్తు ప్రభువుగా మనుషులను రక్షించాలని, మనుషులను ప్రేమించి ఈ లోకానికి వచ్చాడు అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తుంది. కాబట్టి యేసుక్రీస్తు ఈ లోకంలో పుట్టడం ద్వారా బీద ప్రజలకు గొప్ప మేలు కలుగుతుంది. అనేక రకాలుగా ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేసి యేసుక్రీస్తు వారు మనుషులను ఆదరిస్తున్నాడు. కనుక మేమందరం ఈ గొప్ప మరి అనుభవాలతో ఈ పండుగ చేసుకుంటున్నాం. అందరికీ శుభములు కలుగును గాక.
క్రీస్తు నేడు పుట్టెను. Happy happy Christmas. Merry merry Christmas. Merry merry Christmas. Happy happy Christmas.